నమస్కారం అండి. ఈ రోజున సఫల ఏకాదశి. ఈ మహత్యమైన ఈ పర్వదినాన్న ఎవరైతే ఈ ఏకాదశి వ్రతాన్ని ఆచరిస్తారో వాళ్ళకి సకల కోరికలు నెరవేరుతాయని, మృత్యు లభిస్తుందని, ఐశ్వర్యం కలుగుతుంది, సర్వ పాపాలు హరింపజేస్తాయని చెప్తుంటారు. ఈ సఫల ఏకాదశి ఈ ఏడాదిలో చివరి ఏకాదశి. ఈ ఏకాదశి ఎంతో మహానిత్యమైనది. ఈ ఏకాదశి వ్రత కథను స్వయంగా శ్రీకృష్ణ పరమాత్ముడు పాండవులకు వివరించినట్లుగా పురాణాల్లో చెప్పబడుతుంది. అయితే చేపట్టిన పనులన్నీ విజయవంతం కావాలన్నా, కోరుకున్న కోరికలన్నీ తప్పకుండా నెరవేరాలన్నా సఫల ఏకాదశి వ్రతాన్ని ఆచరించాలని శాస్త్రాలు చెప్తున్నాయి. ఒకవేళ ఏ కారణం చేతైనా వ్రతం ఆచరించలేని వారు సఫల ఏకాదశి వ్రత కథను భక్తి శ్రద్ధలతో చదివినా విన్నా కూడా వ్రతం ఆచరించిన ఫలితం దక్కుతుందని పురాణంలో వచనం. అందుకే సఫల ఏకాదశి వ్రత కథను ఇప్పుడు మనం విందాం. సఫల ఏకాదశి వ్రత మహత్యాన్ని పరమేశ్వరుడు స్వయంగా పార్వతీదేవికి చెప్పినట్లుగా పద్మపురాణాల ద్వారా తెలుస్తుంది. సఫల ఏకాదశి వ్రతం ఆచరించిన వారు వ్రత కథను చదువుకొని అక్షింతలు శిరస్సుపై వేసుకుంటే వ్రతం సంపూర్ణ ఫలితం దక్కుతుందట. అందుకే ఈ వ్రత కథను ఈరోజు మనం తెలుసుకుందాం. సఫల ఏకాదశి రోజు జాగారం చేసి ఆలయంలో దీపాలు వెలిగిస్తే ఐదు వేల సంవత్సరాలు తపస్సు చేసినంత పుణ్యం దక్కుతుందట. ఈ వ్రతానికి సమానమైన యజ్ఞం కానీ తీర్థం కానీ మరొకటి లేదని పురాణాల ద్వారా తెలుస్తుంది. సఫల ఏకాదశి విశిష్టతను చాటి చెప్పే కథను కూడా శ్రీకృష్ణుడు పాండవులకు చెప్పినట్లు పురాణాలు చెప్తున్నాయి. పూర్వం చంపావతి రాజ్యాన్ని మహాని మహాస్మితుడు అనే రాజు పరిపాలించేవాడట. అతనికి లంబకుడు అనే కుమారుడు ఉండేవాడట. లంబకుడు చెడు సావాసాలతో దుష్టబుద్ధితోటి అధర్మ మార్గంలో జీవిస్తుండడం వల్ల కుమారుడు అని కూడా చూడకుండా రాజు అతనికి రాజ బహిష్కరణ విధించాడట. లంబకుడు అడవుల పాలై ఆహారం దొరక్క తన పరిస్థితికి పశ్చాత్తాపడుతూ మర్రి చెట్టు వద్ద రాత్రంతా గడిపి ఏమీ తినకుండా చింతిస్తూ శ్వాస మాత్రమే తీర్చుకొని తృప్తిపడ్డాడట. లంబకుడు ఆహారం లేకుండా గడిపి శ్వాస మాత్రమే తీర్చుకోవడం వల్ల అనుకోకుండా ఆ రోజు సఫల ఏకాదశి అయ్యింది. ఆ ఏకాదశి రోజు ఆహారం లభించక అప్రయత్నంగా ఉపవాసం పాటించడం వల్ల శ్రీహరి ప్రత్యేకమై లంబకుడికి రాజ్యాన్ని ప్రసాదించినట్లు పురాణాల్లో చెప్తున్నాయి. అట్టు తర్వాత లంబకుడు ధర్మ మార్గం పరిపాలన చేసి మరణ అనంతరం వైకుంఠానికి చేరుకున్నాడట. పాండవులు అరణ్యవాసం చేసే సమయంలో ఈ కథను శ్రీకృష్ణుడు పాండవులకు చెప్పినట్టు చెప్పి వారి చేత ఈ వ్రతాన్ని ఆచరింపజేసి వారు చేపట్టిన పనులన్నీ కూడా సఫలంగా అయ్యేలాగా చేశాడని మహాభారతంలో వివరిస్తారు. అందుకే తెలిసి కానీ తెలియక కానీ సఫల ఏకాదశి వ్రతాన్ని ఆచరిస్తే కార్య సఫలత, ఐశ్వర్యం కలుగుతాయని, ఆ అత్యున్నతమైన వైకుంఠ ప్రాప్తి పొందుతాడని చెప్తుంటారు. అయితే ఈ ఈ శ్రీకృష్ణుడు పాండవులకు తెలియజేసినట్లు పురాణాల్లో చెప్పబడుతుంది. ఈ కథను చదివినా విన్నా కూడా కార్యసిద్ధి లభిస్తుందని, సర్వ పాపాలు హరింపజేస్తాయని, సకల ఐశ్వర్యాలు కలుగుతాయని ఆ స్వయంగా ఆ పరమేశ్వరుడు పార్వతీదేవికి వివరించినట్లుగా పద్మపురాణంలో చెప్పబడుతుంది. సఫల ఏకాదశి వ్రత కథ. ఈ కథ మీ అందరికీ నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి. మీరు చేసే లైక్ వల్ల ఈ కథలు మరికొంతమందికి చేరుతాయి. అంటే మంచి మంచి కథలు చెప్పడానికి నాకు అవకాశం దొరుకుతుంది. Thank you.